కొట్టండి.
నమస్కారం, నా పేరు సాత్విక్. నేను ఇక్కడికి రావడానికి మా అమ్మే కారణం. మా నాన్న సెకండ్ క్లాస్లో చనిపోయాడు.
అంటే మీరు క్లాప్స్ కొడుతూ ఉండాలా, మీ అమ్మ కదా.
అప్పటి నుంచి మా మమ్మీ పెడుతూ నన్ను మంచిగా చూసుకునేది. కానీ నేను మా మమ్మీని ఊరికే తిడుతుండేదాన్ని.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రణవి.
నేను ఇప్పటి నుంచి మా మమ్మీని మంచిగా చూసుకుంటాను.
నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను, స్టీవెన్స్ గ్రామర్ హై స్కూల్లో.
మా మమ్మీకి మంచి పేరు తెస్తాను.
నాకు పేరెంట్స్ గురించి చెప్పగానే చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాను నేను.
మా మమ్మీ డాడీకి వాల్యూ, వాళ్ళ పేర్లకి వాల్యూ ఇస్తాను.
నేను పేరెంట్ నా మా మమ్మీ నన్ను చాలా ప్రతి విషయంలో మోటివేట్ చేసింది.
ధన్యవాదాలు.
తను నన్ను చాలా బాగా చూసుకుంటుంది.
క్లాప్స్ కొట్టండి.
అమ్మా నాన్నల గౌరవాన్ని మనకు అర్థమయ్యేటట్టు చెప్పి, వాళ్ళ విలువ మనకు తెలిసేటట్టు చెప్పి, మనందరికీ కళ్ళు తెరిపించినటువంటి గురువు గారికి కూడా మనం చప్పట్లు కొట్టాలా వద్దా?
అంటే మీరు క్లాప్స్ కొడుతూ ఉండాలా, మీ అమ్మ కదా.
కమాన్, ఎంత మెల్లగనా, ఎంత బాగా చెప్పిండు రంజిత్ మనకు. Are you realized or not? అందరూ రియలైజ్ అయ్యారా?
నాకు పేరెంట్స్ గురించి చెప్పగానే చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాను నేను.
The value and the importance of parents and the teachers.
నేను Parent నా మా మమ్మీ నన్ను చాలా ప్రతి విషయంలో మోటివేట్ చేసింది.
You understood? Can I expect behavioral change from today onwards? ఈ రోజు నుంచి మీ అందరిలో మార్పు చూడొచ్చా నేను?
చాలా బాగా చూసుకుంటుంది.
క్లాప్స్ కొట్టండి.
ఎన్ని రోజులు ఉంటుంది ఈ మార్పు? Life time? Will you promise me? Or మళ్ళీ ఒక రెండు మూడు రోజుల్లో మర్చిపోతారా?
అంటే మీరు క్లాప్స్ కొడుతూ ఉండాలా, మీ అమ్మ కదా.
మళ్ళీ ఎప్పుడు అమ్మ మీద మూలగడము, అమ్మను తిట్టడము, అమ్మను ఇబ్బంది పెట్టడము, అమ్మను ఏడిపించడం చేస్తారా? ప్రామిస్ ఇస్తారా నాకు? ఎవరి మీద ప్రామిస్? ఇంకా అమ్మా నాన్నని ఎప్పుడు ఇబ్బంది పెట్టను, అమ్మ చెప్పినట్టు వింటాను, నాన్న చెప్పినట్టు వింటాను, I love my parents, I love my teachers అని ప్రామిస్ చేయండి నాకు.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రణవి. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను, Stevens grammar high స్కూల్లో. నాకు పేరెంట్స్ గురించి చెప్పగానే చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాను నేను.
Will you promise me?
నేను Parent నా మా mummy నన్ను చాలా ప్రతి విషయంలో మోటివేట్ చేసింది.
Promise on whom? On me or on you, on your parents? మీరు ఎవరినైతే బాగా ఇష్టపడతారో వాళ్ళ మీద ఒట్టేసి నాకు మాట ఇవ్వండి, అమ్మా నాన్నని ఇబ్బంది పెట్టము ఈ
తను నన్ను చాలా బాగా చూసుకుంటుంది.
క్లాప్స్ కొట్టండి.
రోజు నుంచి. ఓకే? అమ్మ అన్నం తినిపించాలంటే మీ ఒక్కొక్క నోట్లో బుక్క పెట్టి పెట్టి మిమ్మల్ని బతిలాడి తినిపించాలా? మీరే ఇప్పటి నుంచి మంచిగా తినాలి.
అంటే మీరు క్లాప్స్ కొడుతూ ఉండాలా, మీ అమ్మ కదా.
ఫోన్లు చూస్తూ టైం వేస్ట్ చేయొద్దు. అమ్మ ఎలా చెప్తే అలా నడుచుకోండి. She is the well wisher. అమ్మ కంటే మన మంచి కోరుకునే వాళ్ళు ఈ భూమి మీద ఎవరు ఉండరు. She is the true well wisher. అందువల్ల అమ్మ మాటను వినండి, గౌరవించండి.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రణవి. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను, స్టీవెన్స్ గ్రామర్ హై స్కూల్లో.
ఇవాళ తర్వాత మీ అందరిలో నేను మార్పు వస్తుంది, వచ్చిందని ఆశిస్తున్నాను. Can I?
నాకు పేరెంట్స్ గురించి చెప్పగానే చాలా.